ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వంద రోజుల పాలన పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న "ఇది మంచి ప్రభుత్వం" అనే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా దిగ్విజయంగా కొనసాగుతూ వస్తుంది. దీనిలో భాగంగా సూళ్లూరుపేట మండలం మన్నారుపోలూరు గ్రామంలో గురువారం నాడు తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు ఆకుతోట రమేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ పాల్గొని కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల గురించి తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం నాయకులు కూడా పాల్గొన్నారు.
ఫ్రీగా ముందుకు పోతే కొంచెం అట్లా జరగండి. కొద్దిగా జరుపుకోండి. రండి. తోసుకోబాకండి.
సంక్షేమం సంతోషం మన సొంతం, సంక్షేమం మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
చైర్పర్సన్ డబ్బా శ్రీమంత్ రెడ్డి గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం.
ఇది మంచి ప్రభుత్వం.
బుజ్జయ్య ఎక్కడున్నా స్టేజ్ మీదకి ఒకరు రావాలి. మన్నారుపోలూరు గ్రామంలో సూళ్లూరుపేట మున్సిపాలిటీ ఇక్కడ ఐదు వార్డులు ఉన్నాయి. ఇక్కడ ఈ యొక్క పండుగ మీరు నేను చెప్పిన పలుకులన్నీ పలకండి. మహాత్మా గాంధీ భారతదేశం గురించి కలలు కన్నారు. ఇది స్వేచ్ఛగా మాత్రమే కాకుండా స్వచ్ఛమైన మరియు అభివృద్ధి చెందినదిగా కూడా. మహాత్మా గాంధీ భారత మాతకు స్వాతంత్రం కల్పించారు. ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భారత మాతకు సేవ చేయడం సేవ చేయడం మన కర్తవ్యం. మార్చడంలో సహాయపడుతుందని సహాయపడుతుందని నాకు నమ్మకం ఉన్నది నాకు నమ్మకం ఉన్నది.
పామూరు మున్సామన్నకి, ఆదినారాయణ రెడ్డి గారికి, కమిషనర్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి నాయకులందరికీ, ఇక్కడ వచ్చిన ప్రజలకి, పత్రికా విలేకరులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇది మంచి ప్రభుత్వం అనేదానికి ఏ మాత్రం వెనక తగ్గబడలేదు. ఎందుకంటే గతంలో ఇరవై మూడులో వరదలు వచ్చాయి. మూడు వేలు ఒక వీధిలో ఇస్తే పది వీధులకి ఇలా.
ఇప్పుడు ఇరవై నాలుగులో వరదలు వస్తే ప్రతి ఇంటికి చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఐదు వేలు రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ప్రతి ఇంటికి ఉప్పు, పప్పు, నూనె, బియ్యం బస్తాలు, ప్రతి ఇంటికి బైక్ బైక్ రిపేర్ అయితే కూడా బైక్ కూడా మూడు వేల రూపాయలు, ఇల్లు కూడా గడిగిచ్చాడు చంద్రబాబు నాయుడు. అది ఆయన కష్టం. ఆయన పది రోజులు నిద్రాహారాలు మారి మాని విజయవాడలో ఉండి పనిచేశాడు. అంతేకాకుండా చెప్పినట్టుగా నాలుగు వేలు పెన్షను, మళ్ళీ చెప్పిన వాగ్దానాల్లో రేపు ఎవరైనా పెన్షన్ రాని అర్హులుంటే ఒకటో తారీఖు నుంచి నమోదు చేసుకోవచ్చు. ఇలాగా అనేక కార్యక్రమాలు ఆయన ఇచ్చిన వాగ్దానాల్లో అన్ని అమలు చేస్తారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ఇప్పుడు జనసేన
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాకముందు కనీసం జీతాలు ఇచ్చేదానికి కూడా లేదు రాష్ట్రం ప్రభుత్వంలో. జీతాలు పదహైదు ఇచ్చారు, పది ఇచ్చారు, వాళ్ళ ఇష్టం వచ్చిన టైంలో ఇచ్చారు. మొత్తం రాష్ట్రాన్ని దివాళీ దివాలా తీశారు. అసలు మన అమరావతి అనేది ఐదు సంవత్సరాలు లేకుండా ఎవరైనా రాజధాని అనేది మనం చాలా గౌరవంగా చూసుకోవాలి. అమరావతి అనేది ప్రాచీన కాలంలో నుంచి కూడా దానికి విశిష్టమైన పేరు ఉంది, దాన్ని నాశనం చేశాడు. ఏ విధంగా రాష్ట్రాన్ని తీశాడంటే మీకు అందరికీ తెలుసు. ఒక్క రోడ్డు వేసిన పాపాను పోలేదు. అదే ఎన్ని అప్పులున్నా ఎన్ని ఉన్నా ఆయన మన నాయకుడు చంద్రబాబు నాయుడు ఏం చేశాడో తెలియదు. ఆయనకి మంచి దేశానికి ప్రధానమంత్రిగా మోడీ రావడం, మనకి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవడం, అది మన రాష్ట్రానికి శుభదినం. ఎందుకంటే అసలు వచ్చిన వెంటనే ఒకటో తేదీ ప్రభుత్వ అందరికీ ఉద్యోగస్తులకి జీతం ఇచ్చాడు, ఒకటో తేదీ ఇచ్చాడు. నిజంగా అందరికీ ఆశ్చర్యం, ఈయన ఎట్లిచ్చాడబ్బా అని. అదేవిధంగా వస్తానే వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచాడు. రెండు వందల యాభై లెక్కన ఐదు సంవత్సరాలు పెంచి ఏదో చేశానన్న గత ముఖ్యమంత్రి దీన్ని చూడాలి. అసలు ఒకే వచ్చి రాగానే నాలుగు వేలు పెన్షను, వీళ్ళు వాలంటీర్లు లేకపోతే ఇవ్వలేరు. ఎలక్షన్ ముందు గానా గడి తినిపించాడు చంద్రబాబు నాయుడు చేశాడు, బ్యాంకులో ఏమని అంటాడు, సచివాలయంలో వాళ్ళ వల్ల ఎంతమంది చనిపోయారో మీకు అందరికీ తెలుసు. ఇది సత్యం. ఇది పెన్షన్ ఇచ్చేవాళ్ళు కనీసం డెబ్బై ఎనభై మంది చనిపోయారు సచివాలయాల్లో ఆ క్యూలో నిలబడుకొని అయితేమి, బ్యాంకుల కాడ అయితేమి. ఇదంతా చంద్రబాబు నాయుడే చేశాడు అనేది ప్రజల్లో తెలియాలని చేశాడు. కానీ ప్రజలందరూ కూడా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు రావాలని ఎంతో కష్టపడి బయటే కనబడలేదు. అంత అరాచకమైన పాలన బయట వస్తాయేమో అని నిశ్శబ్ద విప్లవాన్ని చేసి మన నాయకుడిని చంద్రబాబు ముఖ్యమంత్రి చేసిన వెంటనే ఆయన చేసిన పని ఇంటింటికి ఉదయం నాలుగున్నర ఐదు గంటలకి సచివాలయ సిబ్బంది పనిచేస్తున్నారు. నిజంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు. నాలుగున్నరకు స్టార్ట్ చేసి ఏడు గంటల లోపల వాళ్ళకి ఇచ్చిన టార్గెట్ పూర్తి చేస్తున్నారు. ఇది చంద్రబాబు నాయుడు ఫలితం.
ముఖ్యమంత్రిని పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తిని జైల్లో యాభై రోజులు పెట్టి ఆ జైల్లో సీసీ కెమెరాలు పెట్టుకొని ఆయన ఇంట్లో ఆనందంగా చూశాడు. అన్నిటికీ పైన భగవంతుడు ఉన్నాడు. తగిన శాస్తి జరిగింది అతనికి. ఈ రోజు పరిస్థితి చూస్తే పదకొండు మంది ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్యే కూడా శాసనసభకు రాడు. కాబట్టి ప్రజలారా, మనకి ఎంతో టైం ఉంది. ప్రతి ఒక్కరికి ఆర్థికంగా అన్ని విధాల పొదుపులు కూడా ఐదు లక్షలు ఇస్తే పది లక్షలు ఆయన పెంచాడు. ఇవన్నీ కూడా ఆయన నిదానంగా ప్రతి నెల ఏ ఏ నెలకు ఆ నెల ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తారని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
మరి నాకు ముందు మాట్లాడిన వక్తలందరూ కూడా ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వంద ముఖ్యంగా మా అల్లుడిని మర్చిపోయారు ఆయన. ఈ వంద రోజుల్లో ఆయన ఎలాంటి కార్యక్రమాలు చేపట్టింది మన శాసనసభ్యురాలు వివరిస్తారు. నేను ఈ సందర్భంగా మీకు ఒక్కటి మనవి చేస్తూ ఉన్నాను. మనకు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి భారతదేశంలో ఉన్న అన్ని జాతులు, అన్ని కులాలు, అన్ని మతాల వాళ్ళు కూడా ఒక్కసారైనా తిరుమలకు వచ్చి తిరుమల దర్శనం చేసుకుని పంజాబ్ నుంచో ఎక్కడైతే పాల ఉత్పత్తి ఎక్కువగా ఉంటుందో, ఆవు పాలు ఎక్కువగా ఉత్పత్తి జరుగుతుందో ఆ ఫెడరేషన్ నుంచి నెయ్యి కలెక్ట్ చేసేవాళ్ళు. మరి సుమారు ఆరు వందల యాభై ఏడు వందల రూపాయలు ఉండే నెయ్యిని గత ప్రభుత్వంలో కాంట్రాక్టర్ మూడు వందల యాభైకి ఇచ్చాడంటే ఎంత అవినీతి జరిగిందో, ఎంత కల్తీ జరిగిందో ఆనాటి ఆనాటి పాలకులకే తెలుసు అని చెప్పని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాం. భారతదేశంలో ఏ దేవస్థానానికి కూడా లక్ష మంది రోజుకి దర్శనం చేసుకునే దేవాలయాలు ఏ కానీ చర్చిలు కానీ ఏ కూడా లేవు. ఒక్క వెంకటేశ్వర స్వామి తప్పక. మనందరి ఆరాధ్య దైవం. జీవితంలో ఒక్కసారైనా తిరుమల పోయి రావాలి, వెంకటేశ్వర స్వామి దర్శించుకోవాలని చెప్పని ప్రతి ఒక్కరూ కుతూహల పడుతూ ఉంటారు. అక్కడ లడ్డు తినాలనిపిస్తూ ఉంటుంది. మరి ఆ పరిస్థితుల్లో తిరుమల లడ్డు ఉన్న పవిత్రతని అపవిత్రం చేసి అనేక వ్యర్థాలను అందులో కలిపి తిరుమల పవిత్రతకి, లడ్డు పవిత్రతకి భంగం వాటిల్లన తీసుకొచ్చిన ప్రభుత్వం గత ప్రభుత్వం అని చెప్పని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నారు. వీళ్ళకి ఇసుక దోసుకున్నా చాలదు, గ్రావెల్ దోసుకున్నా చాలదు, క్వార్ట్జ్ మెటల్ అమ్మించింది చాలదు, దేవుడు సొమ్ములో కూడా అవినీతి చేసి సంపాదించిన ఈ వైసీపీ నాయకులకి రాష్ట్ర ప్రజలు తగిన గుణపాఠం చెప్పి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారంటే ఈ రాష్ట్రంలో వాళ్ళ దుర్మార్గానికి పరాకాష్ట అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి నిన్న ఒక ముగ్గురు మాజీ శాసనసభ్యులు ప్రజలు వాళ్ళని ఓడగొట్టారు, ప్రజలు వాళ్ళని తిరస్కరించారు.
నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి వంద రోజులు గడిచింది. ఈ వంద రోజుల్లోనే మన ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు మెగా డిఎస్సి మీద మొదటి సంతకం చేశారు. పదహారు వేల పైచీలకు ఉద్యోగాలు, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఇప్పించారు. అలాగే ఆయన చెప్పినట్టు అరవై ఏళ్లు పైబడిన ప్రతి ఒక్కరికి నాలుగు వేలు పెన్షన్, వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు పెన్షన్ చేశారు. ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు కలిపి జూలై ఒకటో తారీఖు ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆయన ఏడు వేలు పెన్షన్ని అందరికీ అందించారు. మన రాష్ట్రం అప్పుల్లో ఉన్న పదకొండు లక్షల కోట్లు అప్పులు అయ్యున్నా సరే దానికి ఎవరు ఇబ్బంది పడకూడదని ఒకే ఒక కారణంతో ఆయన పేదలెవ్వరికీ ఒకటో తారీఖునే ఖచ్చితంగా పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆయన చెప్పినట్టు అన్నా క్యాంటీన్లు, గత ప్రభుత్వంలో మూసేసిన అన్నా క్యాంటీన్లు ఇప్పుడు మళ్ళీ రీఓపెన్ చేసి మన నియోజకవర్గంలో రెండు అన్నా క్యాంటీన్లు, ఒకటి నాయుడుపేటలో, ఒకటి సూళ్లూరుపేటలో ఐదు రూపాయలకే పేదలందరికీ నాణ్యమైన భోజనం అందాలని అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం జరిగింది. అలాగే ఉద్యోగ గవర్నమెంట్ ఉద్యోగాలు చేసుకునే ప్రతి ఒక్కరికి ఒకటో తారీఖే జీతం ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకు సూళ్లూరుపేట నియోజకవర్గానికి ఆరు మండలాలకు కలిపి పన్నెండు కోట్లు శాంక్షన్ చేశారు. దీంతో మన రోడ్లు, సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ వేసుకునే అవకాశం చంద్రబాబు నాయుడు గారు మనకి ఇచ్చారు ఎన్ఆర్జీఎస్ వర్కుల ద్వారా. అలాగే ఆయన చెప్పిన అన్ని సూపర్ సిక్స్లో పథకాలన్నీ ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నారు. ఇంకా మన ప్రభుత్వం వంద రోజులే గడిచింది, ఇంకా చాలా సమయం ఉంది. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు అటు అభివృద్ధిని ఇటు సంక్షేమాన్ని రెండు ముందుకి సమపాలనలో తీసుకెళ్తారు. సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్న నేను తప్పకుండా సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తాను. అటు సంక్షేమాన్ని, సంక్షేమ పథకాలన్నీ అందరికీ అందిస్తూ అలాగే సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తానని మీ అందరి ముందు తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.